ఇదొక అద్భుతమైన గెలుపు, ప్రజల తీర్పు ఇది, ప్రజల అడ్డా అని మరొకసారి నిరూపించుకున్నారు. ఎంతసేపు కడప జిల్లా అంటే జగన్ అడ్డా, పులివెందుల అంటే జగన్ అడ్డా, ఇవన్నీ కాదు. ఇప్పుడు ఇది ప్రజల అడ్డా. అహంకారానికి ప్రజాపాలనకు జరిగిన తీర్పు ఇది. సుపరిపాలనకు అరాచకానికి జరిగిన తీర్పు. లతారెడ్డి గారి గెలుపు, జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి ఎన్నిక రాష్ట్రానికి ఒక మంచి సంకేతం. ప్రజల సుపరిపాలన ఇస్తే తీర్పు ఏ విధంగా ఉంటుందో రాష్ట్ర వ్యాప్తంగా పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికే ఒక చర్చనీయాంశం కావాల. ఒక మంచి పరిపాలన ఇచ్చినప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు చర్చించుకోవాలా. పులివెందుల్లో ఈరోజు ఏకపక్షంగా గత నలభై సంవత్సరాలుగా జరిగిన ఎన్నికల ప్రక్రియను అపహాస్యం చేసిన వాళ్ళు ఈరోజు చేతికి ఓటర్ చేతికి ఓటిస్తే ఏ విధంగా తీర్పిస్తారో ప్రతిపక్షాలు కూడా అర్థం చేసుకోవాలి. దేశవ్యాప్తంగా కూడా ఇదొక ఈ ఎన్నిక ఒక కేస్ స్టడీగా కావాలా. ఎందుకంటే దౌర్జన్యంతో గెలిచిన వాళ్ళు, అరాచకంతో గెలిచిన వాళ్లకు ప్రజలు బ్రహ్మాండంగా బుద్ధి చెప్పారనే విషయం ఈ ఎన్నిక తేటతెల్లం చేస్తా ఉంది.